నుంచి ఇప్పటి వరకు మనకి ఒక బాధ లేదా ఒక నెగిటివ్ భావాలు అనేవి అసలు ఎందుకు ఉంటాయి, ఎందుకు వస్తాయి? ఐదో ప్రోగ్రామ్ 6 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు. అలాగే ఆరవ ప్రోగ్రామ్ భౌగోళిక ప్రోగ్రామ్ అంటే గ్లోబల్ ప్రోగ్రామింగ్ అంటారు. తర్వాత సౌర మండల సంబంధిత ప్రోగ్రామ్, నెక్స్ట్ ఎనిమిదవది నక్షత్ర మండల సంబంధిత ప్రోగ్రామ్స్, నెక్స్ట్ 9, 10 విశ్వ సంబంధిత ఇతర లోకాలంటే మీ పితృదేవతలు కావచ్చు, మీ కుల దేవతలు కావచ్చు, సో మీ ఇష్ట దేవతలు కావచ్చు, వాటి నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సింది. సో మొట్టమొదటి దానికి మనము మన లైఫ్ యొక్క ప్యాటర్న్ అనేది అదే విధంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. అయితే ఈ క్లాస్లో మీకు ముఖ్యంగా 5, 6 ప్రోగ్రామ్స్ ని సెర్చ్ చేయడం అనేది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు, తర్వాత భౌగోళిక ప్రోగ్రామ్స్. సో అవ్వడానికి కూడా మూలం ఏంటంటే 6 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఉండేది. సో ఈ రోజున మనోమయ కోశాలు మనకి జ్ఞాపకం ఉండే వయసు నుంచి మిగతావన్నీ కూడా మీకు వివిధ క్లాసెస్ లో మీకు నియమంలో జరిగే క్లాసెస్ ద్వారా.
నమస్తే, శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ శరణం. నా పేరు విజయలక్ష్మి. మేము శ్రీ పరంజ్యోతి సేవా సమితి సభ్యులము. మేము ఈరోజు స్త్రీ శక్తి వరము అనేటువంటి అద్భుతమైనటువంటి స్త్రీ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీ పరంజ్యోతి కల్కి భగవత్ సేవకులు వచ్చి దాసాజీ వారు వచ్చి నిర్వహిస్తున్నారు. ఇది మేమందరం కూడాను శ్రీ పరంజ్యోతి సేవా సమితి సభ్యులమే దీన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇక్కడ విజయవాడలో, విజయవాడ కృష్ణా జిల్లా మొత్తం నుంచి కూడాను ఒక 1000 మంది స్త్రీల వరకు ఈ రోజు హాజరయ్యి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో స్త్రీ తన యొక్క అభ్యున్నతి కోసం ఎలాగా నేర్చుకోవాల్సినవన్నీ కూడాను నేర్చుకుంటున్నారు. అలాగే ఈ స్త్రీ అభివృద్ధియే దేశాభివృద్ధి. ఈ స్త్రీ తన కుటుంబానికి మూలము అని చెప్పి శ్రీ భగవాన్ చెప్తూ ఉంటారు. ఎలా తను మూలము అంటే తన యొక్క ప్రేమ శక్తి ద్వారా, తన యొక్క స్నేహపూర్వక స్థితి ద్వారా ఇంట్లో కుటుంబ సభ్యులందరితోటి తాను కుటుంబ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ప్రేమని పంచుతూ తాను కనుక ప్రశాంతత స్థితిలో ఉన్నట్లయితే, అలాగే ముక్తి స్థితిలో ఉన్నట్లయితే, భక్తి స్థితిలో ఉన్నట్లయితే తన కుటుంబాన్ని ఎంతో ఎదుగుదలకి తీసుకువెళ్తూ అభివృద్ధి వైపుకు తోడ్పడుతూ సభ్యులందరినీ నడిపించగలుగుతుంది. అప్పుడు ఆ యొక్క కుటుంబము సంఘానికి కూడా ఒక ఆదర్శం అవుతుంది. అలాగే సంఘము అనగానే మళ్ళీ అది దేశం అభివృద్ధికి దారితీస్తుంది. ఈ రకంగా స్త్రీ ఉండాలి అని చెప్పని శ్రీ భగవాన్ చెప్తూ ఉంటారు. స్త్రీ సాధికారత అంటే ఒక రాజకీయ పరంగానో లేదా ఒక కేవలము ఎకనామికల్ గా అని కానీ ఆర్థిక పరంగా అని కానీ అర్థం కాదు. స్త్రీ సాధికారత అంటే తన అంతరంగ భావోద్వేగాలలో నుంచి ఇరుక్కోకుండా బయటకి వచ్చి ఆ యొక్క ప్రేమతత్వాన్ని కనుక్కొని ఆ ప్రశాంతత వైపు ఆనంద స్థితిలో జీవిస్తేనే అది కుటుంబ ప్రశాంతతకి, దేశ అభివృద్ధికి కూడాను దారి తీస్తుంది. కాబట్టి ఈ రోజు ఆ దానికి సంబంధించినటువంటి క్రియ. సో శ్రీ పరంజ్యోతి కల్కి భగవతి భగవాన్ల సేవకులు, దాసాజీ అయినటువంటి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఎంతో చక్కగా స్త్రీలందరూ కూడాను సాధన చేసుకొని వారు ఈ యొక్క జ్ఞానాన్ని ప్రక్రియలోను పాల్గొని వారు లబ్ధి పొంది ఆనంద స్థితి, ముక్తి స్థితికి చేరుకుంటున్నారు. ఇది చాలా ఆనందించదగిన విషయము. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇందులో పాల్గొంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం అంతా కూడా ఉచితంగా నిర్వహించడం అనేది గమనార్హం. మళ్ళీ ఈ 1000 మంది వరకు స్త్రీలు పాల్గొన్నారు. వారందరికీ కూడాను ఉచితంగా ఇవాళ అన్నదానం జరుగుతున్నది. వారందరూ కూడా చాలా ఆనందోత్సాహాలతోటి చాలా ఆనందాన్ని కూడా తెలియపరుస్తున్నారు. ఇంతటి జ్ఞానము ప్రక్రియ జరిగేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి వారందరూ కూడా వచ్చి పాల్గొన్నందుకు పరంజ్యోతికి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నారు. Thank you అండి.